లేకుండా రోడ్డు మీద నడిచే ప్రైవేట్ పాఠశాలల, కాలేజీల బస్సులపై ఆర్టీఓ అధికారులు వరుస దాడులు చేస్తూ కొరడా జుడిపిస్తున్నారు.
సంవత్సరము
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఆర్టీఓ అధికారులు ఫిట్నెస్ లేని స్కూల్, కాలేజీ బస్సులను వరుసగా తనిఖీలు చేస్తున్నారు. ఈ నెల పన్నెండు నుంచి పాఠశాలలు రీఓపెన్ అయిన నేపథ్యంలో స్కూల్ బస్సులను రెండు రోజుల వ్యవధిలోనే తనిఖీలు చేపట్టి డ్రైవర్ లైసెన్స్, బస్సు అలాగే ఫిట్నెస్, పర్మిట్, ట్యాక్స్, కండిషనర్ సరిగా ఉందా లేకుండా సరిగా లేకుండా ఉన్నటువంటి పదమూడు బస్సులను కూడా ఆర్టీఓ అధికారులు సీజ్ చేశారు. అయితే ఇదివరకే ఆయా స్కూల్స్ యాజమాన్యాలకు కూడా బస్సుల ఫిట్నెస్లపై అవగాహన కల్పించామని, అయినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా ఉంటూ విద్యార్థుల భద్రతను పట్టించుకోకుండా ఫిట్నెస్ లేని బస్సులను రోడ్డుపై నడుపుతున్నారని, ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదని పటాన్చెరు ఆర్టీఓ విజయరావు హెచ్చరించారు. ఈ దాడులు మరికొన్ని రోజుల వరకు జరుగుతూనే ఉంటాయని కూడా అన్నారు.
మరి ఇది స్కూల్లో మనకు ఈ ఈ మంత్ అంటే జూన్ ప- పన్నెండు నుంచి రీఓపెన్ రీఓపెన్ అయినాయి. దీనిలో భాగంగా స్కూలు యాజమాన్యాలకు అందరికి కూడా మేము ముందే ఫిట్నెస్లు అన్నీ చేయించుకొని స్కూల్లో మనం ఓపెన్ అయ్యే లోపల బస్సులన్నీ ఆ, ఆ యథావిధిగా ఆ కండిషన్లో ఉండేటట్లు ఉంచుకొని రోడ్డు మీద వచ్చి స్టూడెంట్లను ఆ, స్కూల్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ భద్రతగా దించడానికి మేము ఆల్రెడీ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా మా విధిగా మేము మరి ఇంకేమైనా ఫిట్నెస్ కాని బస్సులు ఉంటే మేము రోడ్డు మీద ఆ, ఏ, చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది గత నిన్నటి నుండి కూడా చేస్తా ఉన్నాము. నిన్న నాలుగు బస్సులు సీజ్ చేసాము, ఈ రోజు కూడా ఐదు బస్సులు సీజ్ చేసాము. ప్రతి సంవత్సరము ఈ స్కూల్ బస్సుల ఫిట్నెస్ అనేది స్కూల్ బస్సులకు కానీ ఎనీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు ప్రతి సంవత్సరం ఫిట్నెస్లు ఉంటాయి. అందులో భాగంగానే మనము ఈ ఈ పోయిన నెల పదిహేను వరకు ఫిట్నెస్లు స్కూల్ బస్సుల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు వన్ మంత్ వాళ్ళకి సెలవులు ఉంటాయి కాబట్టి ఆ సెలవుల లోపల వాళ్ళకి బస్సులన్నీ మంచిగా కండిషన్లో పెట్టుకొని రిపేర్ చేయించుకొని స్కూల్ పిల్లలను తిప్పాలని చెప్పేసి వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది యాజమాన్యానికి. అలాగే ఈ ఇప్పుడు స్కూల్ కూడా నిన్నటి నుంచి రీఓపెన్ అయినాయి కాబట్టి వాటి మీద తనిఖీలు చేస్తూ ఏవైనా కానీ బస్సులు ఫిట్నెస్ లేనివి, తర్వాత కండిషన్ లేని బస్సులన్నీ మేము స్పెషల్ డ్రైవ్ పెట్టి త్రూఅవుట్ తెలంగాణలో మొత్తం కూడా, దాంతోపాటు మా పటాన్చెరు ఆఫీసు, సంగారెడ్డి ఆఫీసు తోని కలిపి మేము స్పెషల్ డ్రైవ్ చేసి బస్సులన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. ఏవైతే నిబంధనలు పాటించని స్కూల్ బస్సులు ఏవైనా సరే మీరు ఫిట్నెస్ చేసుకున్న తర్వాతనే వెహికల్ కండిషన్ ఉంటేనే మీరు రోడ్ పైకి వచ్చేసి పిల్లల్ని ఆ, ఆ, సరైన ఆ, పద్ధతిలో సరైన ఆ, కండిషన్లో వెహికల్ ఉంచి వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసి ఆ, వాళ్ళను స్కూల్ కానీ తర్వాత ఇంటికి కానీ మంచి భద్రత అన్నీ పాటించి వాళ్ళకు స్కూల్లో దింపేయాలని మా యొక్క మనవి.